స్వాతంత్రోద్యమంలో కీలకపాత్ర పోషించిన మహనీయుని పుట్టినరోజు తన పుట్టినరోజు ఒకటే రోజు రావడం ఎంతో సంతోషంగా ఉందని జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్న గారి విట్టల్ రా అన్నారు. మహనీయుని స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో అందరం నడుచుకోవాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతీ నగర్లో గల స్నేహ సొసైటీ దివ్యాంగుల పాఠశాలలో గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ దాదన్న గారి విట్టల్ రావు హాజరయ్యారు. గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరంలో ప్రధాన భూమిక పోషించి అహింస మార్గంలో భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన మహాత్ముడు గాంధీ అన్నారు. ఆ మహానుభావుడు పుట్టిన రోజే తన జన్మదినం అని దివ్యాంగుల మధ్యల తన జన్మదినాన్ని జరుపుకోవాలని సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి దివ్యాంగుల మధ్య వేడుకలలో జరిపి దివ్యాంగులకు అన్న ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కెసిఆర్ సేవాదల్ జిల్లా అధ్యక్షులు రమణారావు, మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మధుసూదన్ రావు, తెలంగాణ శంకర్, అమరేందర్ రావు, శేఖర్, రాజు, జీవన్ రావు, అంజయ్య, మనోహర్ రావు, స్నేహ సొసైటీ కార్యదర్శి Siddaiah, principal Jyothi, vice principal Rajeshwari, మానసిక వికలాంగుల విద్యార్థులు, అంధుల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చూస్తా ఉన్నా, చాలా మాట్లాడుతారు మేధావులు. ఇక నేను మాట్లాడేది ఏముంది, అయినా 2 నిమిషాలు మాట్లాడక తప్పదు. మరి ఏదైతుందో నా జన్మ ధన్యమైంది, సార్థకత అయింది అనుకుంటున్నా. ఎందుకంటే ఏ ప్రోగ్రాం చేసినా ఏ చేసినా ఈ దివ్యాంగుల మధ్యనే, ఈ దివ్యాంగుల పిల్లలంటేనే నాకు చాలా అభిమానం, దేవతలతో సమానం ఈ పిల్లలు. నేనే కాదు, మా దాదన్న గారి కుటుంబం, మా అమ్మలు చేసినా మా చేసినా ఎవరు చేసినా ప్రతి ఒక్కరూ స్నేహ సొసైటీలో ప్రోగ్రాం చేద్దామని అంటారు. కాబట్టి మాకు మరి స్నేహ సొసైటీకి మా దాదన్నగారి కాలానికి నాకున్న అనుబంధం ఏందో తెలియదు. మరి గతంలో మేము మరి మంచి స్నేహితులుగా ఉంటేమా బంధువులుగా ఉంటేమా అర్థం కాదు. మరి ఇంత మంచి అవకాశం ఈరోజు, ఎందుకంటే మహాత్మా గాంధీ భారతదేశానికి అహింస మార్గంలో మహాత్మా గాంధీ స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ, అదే మహాత్మా గాంధీ పాత్రలో మన రాష్ట్రానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఆ బక్క చిక్కని మహాత్మా గాంధీ. చాలామంది అన్నారు ఈయనతో అవుతుందా దేశ స్వాతంత్రం తీసుకురావడానికి. అటువంటి వ్యక్తి మరి బ్రిటిష్ వారిని గడగడలాడించి స్వాతంత్రం తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి ఆ మహాత్మా గాంధీ. అట్లాగే మన రాష్ట్రానికి మరి తెలంగాణకు స్వాతంత్రం తీసుకొచ్చిన మన మహాత్మా గాంధీ కేసీఆర్ గారు, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి. మరి వాళ్ళ అడుగుజాడలో నేను నడిచి 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమాలు చేసి నేను కూడా నా జన్మ సార్థకత చేసుకున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలామంది మాట్లాడారు. మా తెలంగాణ శంకర్ మాట్లాడిండు, మాయావారి రాజేశ్వర్.